సభా సరస్వతికి నమస్కారం. విజయకృష్ణ గారు చెప్పినట్టుగా whether the advocate came forward for a settlement అంటే మనకున్నంత వాక్చాతుర్యం జనరల్గా అందరికీ ఉండదు. ఎందుకంటే న్యాయవాదులకి వాక్చాతుర్యమే ప్రధాన ఆయుధం. కాబట్టి we have to convince the client. మాట్లాడి సెటిల్మెంట్ చేయడం అనేది ఎప్పుడు కూడా చాలా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం. అదే సమయంలో ఈ ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ వాటికి కానీ సంబంధించిన మ్యాటర్స్ కూడా సెక్షన్ 89 ప్రకారం సెటిల్మెంట్ అయిన తర్వాత ఈ లీగల్ సర్వీస్ అథారిటీస్ వారు ఇందులో బిఫోర్ ట్రయలే మ్యాక్సిమం మ్యాటర్స్ సెటిల్ అవుతాయి కాబట్టి ఈ లోక్ అదాలత్లో మ్యాటర్ సెటిల్ అయిన తర్వాత ఆ అవార్డు కాపీని ఫైల్ చేస్తే అన్మార్క్డ్ డాక్యుమెంట్స్ మెమో మీద ఇచ్చేసేలాగా కూడా ఏమన్నా ఉందేమో ఒకసారి ప్రయత్నం చూడండి సార్, ఛాన్స్ ఏమైనా ఉందేమో చూడండి. ఎందుకంటే డాక్యుమెంట్స్ మార్క్ అయిన తర్వాత మళ్ళీ మనమేమో సర్టిఫైడ్ కాపీ అప్లై చేసి సబ్స్టిట్యూషన్ పిటిషన్ ఫైల్ చేసి డాక్యుమెంట్స్ తీసుకోవడం ఇదంతా కూడా లాంగ్ ప్రాసెస్. ఇందులో 90 డేస్ ఇది కూడా ఉండదు. ఎందుకంటే మ్యాటర్ సెటిల్ అయిపోయింది కాబట్టి అప్పీల్కి వెళ్ళే ఛాన్స్ కూడా ఉండదు. కాబట్టి ఈ మెమో మీదే డాక్యుమెంట్స్ తిరిగి ఇచ్చేలాగా కూడా ఏమన్నా వెసులుబాటు ఉందేమో చూడమని నేను కోర్టు వారిని కోరుతున్నాను. అదే సమయంలో ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు కోర్టులో జరిగిన తర్వాత మ్యాటర్ సెటిల్ అవడం వేరు, ప్రైమరీ స్టేజ్లో మ్యాటర్ సెటిల్ అవడం వేరు. ప్రైమరీ స్టేజ్లో మ్యాటర్ సెటిల్ అయితే ఆ ఫ్రూట్ మన క్లయింట్ తింటాడండి. మీకు దూల మార్కండేయులు గారిని సీనియర్ న్యాయవాది ఒక ఆయన ఉండేవారు. వారు క్లయింట్స్ని ఏమండి అని పిలిచేవారు. ఆయన క్లయింట్కి చెప్పేవారు, రే కోర్టుల చుట్టూ తిరగకండిరా, ఎందుకురా మాకు డబ్బులు పెడతారు, కావాలంటే మీ అన్నయ్యది ఒక 10 సెంట్లు చూద్దాం, లేకపోతే నీది ఒక 20 సెంట్లు మీ అన్నయ్యకి ఇవ్వు, అంతేగాని కోర్టుల చుట్టూ తిరగొద్దురా అని చెప్పి ఆయన చాలా క్లియర్గా క్లయింట్స్కి చెప్తూ ఉండేవారండి. అలాంటి మన సీనియర్స్ అందరం కూడా మనం ఆదర్శంగా తీసుకుని సాధ్యమైనంత వరకు సెక్షన్ 89 మనం ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తే అందులో ఆ ఫ్రూట్ చాలా స్వీట్గా ఉంటుందని నేను భావిస్తున్నాను. మిత్రులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ మీడియేషన్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అధ్యక్షత వహించిన మా జిల్లా జడ్జి గారికి, ఫస్ట్ క్లాస్ మేడం గారికి, అలాగే ఎమ్మెల్సీ విజయకృష్ణ గారికి, సత్య గారికి మా బార్ అసోసియేషన్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కోర్టులకు వచ్చే కేసుల్లో ఇరు పార్టీల మధ్యన సరైన అవగాహన లేకపోవడం ప్రధాన సమస్య, అలాగే సమన్వయం లేకపోవడం, అలాగే కొద్దిగా అహంకారం కూడా. కానీ కేసు యొక్క వాస్తవ పరిస్థితులు ఏంటనేది మనకన్నా పార్టీకే తెలుసు.
ఎందుకంటే ఒక దొంగ నోటు వేసాడంటే మన మట్టుకు మంచి నోటు అనే చెప్తాడు అవతలోడు సెక్షన్ 45 దాకా. అలాగే మ్యాక్సిమం స్పెసిఫిక్ పెర్ఫార్మెన్స్ కానీ, మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ కానీ, ప్రొనోట్లు కానీ, మార్ట్గేజ్లు కానీ, ఇటువంటి అన్ని వీటిల్లో కూడా రిజల్ట్ ఏంటి అనేది, వాస్తవం ఏంటి అనేది మన న్యాయవాదులు తెలుసు. కానీ తెలిసినా కానీ ఏంటంటే అవతల న్యాయవాది కన్విన్స్ అవ్వకపోవడం, లేకపోతే అవతల పార్టీ ఇవ్వకపోవడం వల్ల సంవత్సరాలు సంవత్సరాల కేసులు నడుస్తూ ఉంటాయి. కానీ లోక్ అదాలత్ వచ్చిన కాడి నుంచి కూడా చాలా మటుకు సమస్యలు పరిష్కారం అయ్యి ఒకే మాట మీదకి వచ్చి కేసులు చాలా మటుకు డిస్పోజ్ అవుతున్నాయి. ఆ క్రమంలోనే మా న్యాయమూర్తులు చెప్పినట్టుగా ఈ మీడియేషన్ అనేది ముందు మనం మన క్లయింట్ని కన్విన్స్ చేయగలగాలి. వాడు తెచ్చిన మ్యాటర్లో వాస్తవం ఎంత ఉంది, వాడికి ఫలితం వస్తుంది అనేది ముందు మనకు తెలుస్తుంది. మన కేసు గెలుద్దామో నెగ్గుదామో అనేది మనకి ఆ పూర్తి అవగాహన ఉంటుంది. ఈవెన్ క్రిమినల్ కేసు అయినా సరే, సివిల్ కేసు అయినా సరే. అది మనం కేసు తీసుకునేటప్పుడు చెప్పినా చెప్పకపోయినా కానీ కేసు తీసుకున్నప్పుడు ఎవరికి కేసు పోద్దంటే రికార్డు పడిపోతాడు. కాబట్టి కేసు తీసుకున్నప్పుడు చెప్పకపోయినా కనీసం రిటన్ స్టేట్మెంట్ చేయకపోయినా కన్నా మీ కేసులో లోపాలు ఇవి, సాగదీస్తే తప్పితే దీంట్లో మనకి మట్టుకి రిజల్ట్ మనకి ఫేవర్గా రాదు, చట్టం ఇలా ఉంది అని ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే కనుక చాలా మట్టుకి సమస్యలు ఈ మీడియేషన్లోకి వెళ్ళి ఇరుపక్షాలు ఎవరికీ నష్టం జరగకుండా, అరే బాబు నువ్వు చేసిన తప్పు ఇది, అవతల వైపు లాభం ఉంది, అతను వస్తాడు, కానీ ఇప్పుడు ఎంత దూరం వచ్చారు కాబట్టి మీరు ఇక్కడి నుంచి ధర్మబద్ధంగా వెళ్ళండి అని మనం కన్విన్స్ చేయగలిగితే కనుక ఈ మీడియేషన్ సెంటర్ చాలా ఉపయోగపడుతుంది. అలాగే మా న్యాయవాదులందరూ కూడా రాజీ అయ్యే ప్రతి కేసుని కూడా మన యొక్క క్లయింట్లతో సమన్వయపరిచి వాళ్ళకి కేసు యొక్క వాస్తవ పరిస్థితులను వివరించి మా కేసులు రాజీ అయ్యేలాగా చూడాల్సిందిగా మిమ్మల్ని అందరూ సవినయంగా మనవి చేసుకున్నాను. అలాగే అవకాశం ఇచ్చిన జడ్జి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చివరిగా ఇప్పుడు మనకు 14వ తేదీన నేషనల్ లోక్ అదాలత్ ఉందండి. అందరికీ రిక్వెస్ట్ చేయడం ఏంటంటే ఈసారి ఎక్కువ కేసులు చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. మీరు కూడా మీ దగ్గర ఉన్న మ్యాటర్స్ని లోక్ అదాలత్ రెఫర్ చేయించి సివిల్ కానీ ఎన్ఐ యాక్ట్ కేసులు అప్పీల్స్ ఉన్నాయి నా దగ్గర, వాటిలో కాస్త పార్టీని పిలిపించి ఒకసారి మాట్లాడండి. ఓన్లీ 1 వీక్ ఉంది ఇంక మనకి. రేపు సండే వచ్చింది కాబట్టి పార్టీని పిలిపించండి, మాట్లాడండి. అప్పీల్స్ ఎన్ఐ యాక్ట్ అప్పీల్స్ కొన్ని సెటిల్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. లేకపోతే సీరియస్ చెప్పండి, వాళ్ళ కాన్సిక్వెన్సెస్ చెప్పండి, అప్పీల్ చేసుకుందాం మీరు. ఒకవేళ కన్విక్షన్ కానీ కన్ఫర్మ్ చేశారంటే ఏమైంది, లోక్ అదాలత్ సెటిల్ చేసుకోండి అని చెప్పేసి కాస్త మాట్లాడుకుంటే ఇన్స్టాల్మెంట్స్ అయినా మనం ఫిక్స్ చేయొచ్చు, ఒక అమౌంట్ అరైవ్ అయితే. కాబట్టి ఎన్ఐ యాక్ట్ కేసుల్లో అలా చేసుకోవచ్చు. ఇప్పుడు యాక్సిడెంట్ క్లెయిమ్స్లో పార్టీలకు చెప్తున్నాం, పోలీసు వాళ్ళకి చెప్పాం, వాళ్ళు అదర్వైజ్ బిజీ ఉంటారు. వాళ్ళు మీ పార్టీని పిలిపించండి పెండింగ్ కేసుల్లో, యాక్సిడెంట్ క్లెయిమ్స్లో ఆన్లైన్ చేస్తున్నాం ఇప్పుడు. ఆ రోజు సంతకాలు తీసుకొని మీరు పెట్టేసేసి ఆ రోజు ఫోన్లో మనకు వాట్సాప్ కాల్లో మాట్లాడిచ్చేస్తే సరిపోతుందండి 14వ తేదీన.
ముందుగా సంతకాలు తీసేసుకోండి ఫామ్స్లో, terms of settlement, award forms, ఎంబీఓపీల్లో సంతకాలు తీసేసుకుంటే కంపెనీ వాళ్ళ సంతకాలు ఉన్నాయనుకుంటే అవి జిల్లా కోర్టుకు పంపిస్తాం. కంపెనీ వాళ్ళు ఇక్కడికి రావడం లేదు, వాళ్ళు పిలిచినా కూడా రావట్లేదు. కాబట్టి ఆ రోజు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మనం వాళ్ళని కన్విన్స్ చేసేసి చేసేయవచ్చు. ఎంబీఓపీలు అయిపోతాయండి చాలా, మీరు కొంచెం ప్రయత్నం చేస్తే ఎంబీఓపీలు అయిపోతాయి. తక్కువ క్లెయిమ్ ఉన్నవి, ఎక్కువ క్లెయిమ్ ఉన్నవి డిసైడ్ చేస్తాం, కోర్టు డిసైడ్ చేస్తాం.